Hi friends, welcome to my channel. And ఈరోజు మేము అంటే మామూలుగా బయట కూర్చోడానికి అనేసి వచ్చాము. బయటికి వస్తే ఒక వింతగా మాకు సూర్యుడు అంటే దాని చుట్టూ ఉన్న కిరణాలు ఎందుకు అలా వచ్చాయని కొంచెం కన్ఫ్యూజ్ అనిపించింది. నేను బై బర్త్ నుంచి అయితే ఎప్పుడూ అలా చూడలేదు. సో నాకు డిఫరెంట్గా అనిపించింది, అది మీతో షేర్ చేసుకుందాం అనేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది అంటే. సూర్యుడు చుట్టూ మొత్తం ఇలా రౌండ్గా వచ్చింది. అది ఎందుకు వచ్చిందో తెలీదు, అది ఇంతవరకు నాకు తెలీదు, అది దేనికి వస్తుందో దేని వల్ల అలా వస్తుందో తెలీదు. సో దాని గురించి అనేసి మీకు ఒకసారి చూయిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, సరిగా కనిపిస్తుందో లేదో ఒకసారి పైకి చూపిస్తాను మీకు. ఇలానే ఉండాలి, చూపిస్తాను. ఇక్కడెక్కడ కనిపిస్తలేదు అనుకుంటా, సరిగ్గా కనిపించట్లేదు. ఓకే, సరిగా కనిపించట్లేదు అనుకుంటా. నేను మళ్ళీ బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను మీకు తీసి. సరిగ్గా క్లియర్గా కనిపించట్లేదు. ఒకసారి చూడండి, మొత్తం రౌండ్గా ఎలా ఉంది. ఇంకా పోయింది, నేను అప్పటి నుంచి గమనించలేదు సరిగ్గా. అది చూసేసరికి మొత్తం క్లియర్గా కనిపించింది. ఇంకా రౌండ్గా ఉండే బ్లాక్ కలర్గా పోయింది మొత్తం. ఒకసారి చూడండి మీరంతా, ఎందుకు ఇలా వచ్చిందో అర్థం అవ్వలేదు నాకు. అంటే కొంతమంది నేను అడిగితే గ్రహణం బట్టి ఇలా వస్తుంది అని చెప్పారు, ఇంకొంతమంది వర్షం వచ్చే ముందు సిగ్నల్ అన్నారు. బట్ అది క్లారిటీ లేదు. మీరే మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి ఎందుకు ఇలా వస్తుందని. బట్ నాకు నచ్చింది, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూశాను కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒకసారి అయితే చూపించాను కదా ఎలా ఉంది అనేసి. అదేంటో నాకు అర్థం అవ్వలేదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను అలా చూశాను, చాలా అంటే చాలా నచ్చింది. ఒకసారి మీరు చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి పైన కనిపిస్తుందా, ఇదంతా కనిపించట్లేదు అనుకుంటా. పైన ఇక్కడ సెల్ఫీలో కనిపించట్లేదు, చాలా క్లియర్గా రావట్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపించట్లే. ఓకే ఫ్రెండ్స్, మీకు కనిపించిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అదేంటో తెలియక నాకు చాలా నచ్చిందని నేను మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.